రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను, మీ లోకల్ ఎమ్మెల్యే గారిని మర్చిపోకు.
Sir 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 madam, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది తీసుకో. ఇంకోటి ఇంకేమైనా చెప్పు.
ఇప్పుడే
చెప్పొద్దు, ఇయ్యాలంతే.
అన్న కొంచెం డౌన్ చేస్తాను.
కలెక్టర్ గారు
అన్న మనం జరగాలి మేడం, మీరు కొంచెం వెనక్కి జరగాలి మేడం. మేడం
అమరేష్
తప్పదు, అందరూ ఉండాలని మా బాధ. సార్ సార్ సార్, మంత్రి గారు, మంత్రి గారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపట పేదవాళ్ళ ఇందిరమ్మ ఇంటి కల ఏదైతే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో, ప్రత్యేక తెలంగాణలో మన నీళ్లు, మా నియామకాలు, మన ఉద్యోగాలు ప్రత్యేక రాష్ట్రం వస్తే అప్పుడున్నట్టు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు డబుల్ బెడ్రూమ్ అని 3 ఎకరాల పేదవాళ్ళకి ఇళ్ళ జాగా అని చెప్పి మాట్లాడినటువంటి ప్రభుత్వం ఏదైతే 18 నెలల కింద ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టి పూర్తి చేసుకొని రాజమల్లని మా సోదరుడు, మా చెల్లె, మా స్థానిక శాసనసభ్యుడు, ప్రభుత్వ విప్ మా ఐలన్న పట్టు బట్టలు పెట్టి ఈరోజు ఆ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మాజీ ఇన్ఛార్జ్ మినిస్టర్గా, ధర్మపురి శాసనసభ్యుగా, రాష్ట్ర క్యాబినెట్ వెల్ఫేర్ మినిస్టర్గా, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని ఏదైతే ఇందిరమ్మ ఇంటి కలను ప్రారంభోత్సవం నా చేతుల మీద చేసినందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ వర్గంకి వెళ్ళి వచ్చిన వాళ్ళంగా, పేదవాళ్ళ కష్టాలు తెలిసిన వాడిగా, ఏదైతే మా ముఖ్యమంత్రి వారు వర్యులు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్లకు మంచి జరగాలి, పేదవాళ్లకు అన్ని విధాలు ఈ ప్రభుత్వం అండగా ఉండాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ముందుకు తీసుకుంటున్న సందర్భంలో పట్ల ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించుకోవడం జరిగింది. మాకు ఏదైతే ఆ కుటుంబానికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ ఈ ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన అనేక ఇందిరమ్మ ఇల్లు కూడా మా జిల్లా కలెక్టర్ గారు కానీ వారి యొక్క అధికారులు కానీ హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇన్ఛార్జ్గా మొదటిసారి అడుగు పెడుతున్నా. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో పట్ల ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు కానీ అదేవిధంగా మా శాసనసభ్యులందరి యొక్క సహకారంతో ముందుకెళ్తామన్న విషయాన్ని మరొకసారి మనం చేస్తున్నాం. రైట్.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీకి, మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇండ్లను ఈ 2 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి ఒక ధైర్యం వచ్చింది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పేదోళ్లకు వాళ్ళ ప్రతి సోమవారం బీస్మీట్ కాగానే 1,00,000 రూపాయలు, లెంటల్ రెవెన్యూ 2 లక్షలు, స్లాబ్ 4 లక్షలు, గృహప్రవేశం రోజు 5 లక్షలు ఇచ్చి పేదోడు సొంతింటి కల నెరవేర్చేందుకు గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదొక సొంతింటి కల నిజంగా కూడా ఆ ఇంటి యజమానుల ఆ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. నిజంగా పేదోడి సొంతింటి కల నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ రోజు నేను హామీ ఇచ్చిన ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరితగతిగా గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాట ఇస్తానని చెప్పిన ఇలా పట్టుబట్టలతో యాట ఇచ్చి గృహప్రవేశం చేసినాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరితగతిన మీ ఇండ్లు పూర్తి చేయాలి. వచ్చే నెల మళ్ళీ కూడా రెండో విడత కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు తెలియజేయడం నిజంగా కూడా.